హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను youtube కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి నా ఎక్స్పీరియన్స్ ఉపయోగించి నాలుగు అతిపెద్ద tips అయితే, చాలా ఇంపార్టెంట్ tips అయితే నేను ఇద్దామని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే నేను చేసిన చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల నాకు చాలా వరకు వ్యూస్ అనేవి తగ్గిపోయింది. ఓకే, అలాగా కొత్తగా youtube స్టార్ట్ చేసే వాళ్ళు ఎవరో కూడా ఇబ్బంది పడకూడదు, వాళ్ళు సేమ్ మిస్టేక్ నేను చేసిన మిస్టేక్ చేయకూడదు అని చెప్పి వాళ్ళకి చిన్న సజెషన్గా కొద్దిగా హెల్ప్ఫుల్గా ఉంటుందని చెప్పి నా ఈ వీడియో అయితే చేస్తున్నాను. మీకు నచ్చినట్టయితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి my dear friends. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఏమవుతుందంటే మా వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. ఓకే, వాళ్ళు కొత్త వాళ్ళు ఏమైనా తెలుసుకోవాల్సిన విషయాలు ఉంటే కనుక తెలుసుకుంటారు కాబట్టి ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. నేను ఈ వీడియోకి అట్లీస్ట్ ఒక ఫిఫ్టీ లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఓకే, టాపిక్లోకి ఇప్పుడు వెళ్ళిపోదాం. ఫస్ట్ ప్రతి ఒక్కరికి youtube స్టార్ట్ చేసాక వచ్చే డౌట్ ఒకటే, వ్యూస్ రావట్లేదు, వ్యూస్ రావట్లేదు, వ్యూస్ రావట్లేదు అంట. వ్యూస్ అసలు ఎందుకు రావట్లేదంటే మనకు వీడియో అప్లోడ్ చేశాక మన వీడియో మనమే నెంబర్ ఆఫ్ టైమ్స్ ఓపెన్ చేసి చూసుకుంటున్నాం. బట్ దానివల్ల youtube వాళ్ళు మన వీడియోని సజెస్ట్ చేయరు. ఎంగేజ్మెంట్ రూపంలో వచ్చేస్తుంది, అంటే ఎంగేజ్ వచ్చేస్తుంది. మన వీడియో మనమే నెంబర్ ఆఫ్ టైమ్స్ చూడడం వల్ల ఏమవుతుందంటే ఆ వీడియో ఎంగేజ్ అయిపోతుంది, అంటే స్ట్రక్ అయిపోతుంది అనమాట. వాళ్ళు youtube వాళ్ళు ఏం చేస్తారంటే సజెస్ట్ చేయరు. ఓకే, వేరే వాళ్ళు చూ చూద్దాం అనుకున్నా కూడా మన వీడియోని సజెస్ట్ చేయకపోవడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళు ముందుకు వెళ్ళడానికి అవ్వదు. ఓకే, ఆ మిస్టేక్ అయితే మీరు చేయొద్దు. ఎందుకంటే మన వీడియోని మనమే చూసుకోవద్దు. మన వీడియోని మనం చూడడం వల్ల చెప్పాను కదండి, ఈ ప్రాబ్లం అయితే జరుగుతుంది. నెక్స్ట్ వచ్చే డౌట్ ఏంటంటే షార్ట్స్లో ఎక్కువ వ్యూస్ వస్తాయా, లాంగ్ వీడియోస్కి ఎక్కువ వ్యూస్ వస్తాయా, లేదంటే సబ్స్క్రైబర్స్ ఎక్కువ వస్తారా అన్నది నేనైతే క్లియర్గా అబ్జర్వ్ చేశానండి. అది మీకు చెప్తున్నాను. షార్ట్స్లో అయితే మనకి వాచ్ టైం అన్నది కౌంట్ అవ్వదు. ఓకే, లాంగ్ వీడియోస్లో వాచ్ టైం ఖచ్చితంగా కౌంట్ అవుతుంది. అలాగని చెప్పేసి మనకి షార్ట్స్కి వచ్చే వాచ్ టైము ఇందులో కౌంట్ అవుతుందా అంటే కౌంట్ అవ్వదండి. ఓకే, మనకి షార్ట్స్ వల్ల ఉపయోగం ఏంటంటే సబ్స్క్రైబర్స్ పెరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం ఒక వీడియోని పూర్తిగా నచ్చితేనే వాళ్ళు ఫుల్గా అన్నది చూస్తారు. లేకపోతే ఏమవుతుందంటే షార్ట్స్ రూపంలో మాత్రమే చూస్తారు. అంత టైం మన వీడియో మీద అంత టైం స్పెండ్ చేయరు. ఎప్పుడు స్పెండ్ చేస్తారు? మన కంటెంట్ కానీ మనం చెప్పే మాటలు కానీ నచ్చితేనే ఆ వీడియోని ఫుల్ టైం అన్నది చూస్తారు. బట్ ఏంటంటే ఒక వీడియోని మనం ఒక ఫైవ్ మినిట్స్ షెడ్యూల్ చేసాం కానీ ఆ ఫైవ్ మినిట్స్ మన వీడియో వాళ్ళు చూడాలంటే ఏం చేయాలి? అందులో మనం చెప్పే వర్డ్స్ కరెక్ట్గా వాళ్ళకి అర్థం అవ్వాలి, లేకపోతే వాళ్ళకి నచ్చాలి. అప్పుడు మాత్రమే మన వీడియో ఫుల్గా చూస్తారు. ఓకేనా? షార్ట్స్ వల్ల మనకి బాగా బెనిఫిట్ ఏంటంటే సబ్స్క్రైబర్స్ అనమాట. మనం చిన్న పెట్టిన కంటెంట్ వాళ్ళకి నచ్చిందో కొన్ని చిన్నదైనా సరే సో ఆటోమేటిక్గా సబ్స్క్రైబ్ చేస్తారు. ఓకే.